అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ముందుగా అందరికీ హ్యాపీ దివాలి. ఇక ఈరోజు కథ రోమియో. స్టోరీలోకి వెళ్తే కార్ని ఎక్కడ ఆపాడా అని చుట్టూ చూసింది భూమి. ఎదురుగా ఒక పెద్ద మాల్ కనిపించడంతో తల తిప్పి అక్షయ్ని చూసింది. దిగు అన్నాడు. మారు మాట్లాడకుండా కారు దిగింది. పద అంటూ ఆమె చెయ్యి పట్టుకొని మాల్కి తీసుకెళ్లాడు. లోపలికి తీసుకెళ్లి అన్ని అక్షయ్కి నచ్చిన బట్టలే సెలెక్ట్ చేసి ఆమె చేతిలో పెట్టాడు. అన్ని మోడ్రన్ డ్రెస్లు ట్రై చేసి రమ్మనడంతో ఆ డ్రెస్సెస్ అన్నింటినీ తీసుకుని ట్రయల్ రూమ్కి వెళ్ళింది. ఒక డ్రెస్ వేసుకుని అక్షయ్కి చూపించింది భూమి. ఆమె వేసుకుంది అక్షయ్కి నచ్చడంతో డ్రెస్సెస్ అన్ని బిల్ చేయించి అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. ఏంటి బేబీ, నువ్వు అంత డల్గా ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు, ఏదైనా మాట్లాడవే అన్నాడు అక్షయ్. మాట్లాడలేదు భూమి. ఏమైంది అలా డల్గా ఉంటే? అన్నీ మర్చిపోయి నీతో నార్మల్గా ఉంటాను అనుకుంటున్నావా? అలా అస్సలు అనుకోకు బేబీ, నీతో నేను ఇలాగే ఉంటాను. ఒక్కోసారి డోస్ ఇంకాస్త పెంచుతాను, అప్పుడు కూడా నువ్వు భరించాలి అంటున్న అక్షయ్ని ఎలాంటి ఫీలింగ్ లేకుండా చూస్తూ ఉంది భూమి. అతడి వైపు తిప్పిన ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు అక్షయ్. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. నిన్ను ప్రేమించిన, టార్చర్ చేసిన, కోపం చూపించిన ఎనీ ఎమోషన్స్ నీ మీద మాత్రమే స్వతంత్రంగా చూపిస్తాను. ప్రేమ అంటావా, నీ మీద రావడానికి టైం పడుతుందేమో, అప్పటి వరకు నా శాడిజం భరించాల్సిందే అంటూ మరోసారి ముద్దు పెట్టి పద అంటూ కారాపాడు. అతని ముద్దులో ప్రేమ కనిపించింది ఆ క్షణం. అతన్ని అలాగే చూస్తూ కారు దిగింది భూమి. అతను చెప్పేది ఒకటైతే చేసేది మరొకటి. ప్రేమ చూపిస్తున్నాడు, మాటల్లో కోపం చూపిస్తున్నాడు. అర్థమవుతుంది కానీ అతనితో ఎలా చెబుతుంది? అతనితో అడుగులు వేస్తూ ఇంటి సింహద్వారం వరకు చేరుకున్నారిద్దరు. గుమ్మంలో కొడుకు కోడల్ని చూసిన వసుంధర, అక్కి త్వరగా రావే, అన్నయ్య వదిన వచ్చారు అంటూ హడావిడి చేస్తోంది వసుంధర. నిజమా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది వసుంధర. హారతి పళ్ళెం పట్టుకొని వచ్చి ఇద్దరికి హారతిచ్చి కుడికాలు పెట్టి లోపలికి రమ్మని చెప్పింది. అక్షయ్ ఆమె చేతిని పట్టుకొని కళ్ళతో పద అన్నట్లు సైగ చేశాడు. ఇక ఇద్దరూ కలిసి కుడికాలు పెట్టి లోపలికెళ్లారు. ఎర్ర నీళ్లు చెట్టుకు పోయమని చెప్పి అఖిలని పంపించింది వసుంధర. ఇంత చక్కగా ఉన్నావు తల్లి, నిన్ను చూస్తుంటే అచ్చమైన తెలుగింటి ఆడపిల్లలా చాలా చూడ ముచ్చటగా ఉన్నావు అంటూ మురిసిపోయింది వసుంధర. అక్షయ్, కోడల్ని రూమ్కి తీసుకెళ్ళు, ఇద్దరు ఫ్రెష్ అయ్యిరండి, దేవుడి గదిలో దీపం పెట్టాలి అంటూ పంపించింది. Are you happy mom? Yeah beta, I'm very happy. సరే ముందు వెళ్ళండి అంటూ పంపించింది. ఆమె చెయ్యి పట్టుకొని తన రూమ్కి తీసుకెళ్లాడు అక్షయ్. కోడలంటే కొడుక్కి ఎంత ఇష్టమో తన చెయ్యి కూడా వదలట్లేదు. చెప్పినట్లుగానే ఎలా పట్టుకొని తీసుకెళ్తున్నాడో చూడు అనుకుంటూ వెళ్తున్న వాళ్ళని చూస్తూ ఉంది వసుంధర.
It's my room, ఇప్పటి నుండి మన room. How is it baby అన్నాడు. బాగుంది అన్నట్లు తలూపింది. రిచ్ ఇంటీరియర్ డిజైన్తో ఓపెన్ బాల్కనీ, చుట్టూ గ్లాస్ బుల్లెట్ ప్రూఫ్తో చాలా అందంగా ఉంది. చుట్టూ తిరిగి తిరిగి చూస్తున్న భూమిని వెనక నుండి హత్తుకుంటూ ఆమె మెడపై పెదవులు తాకిస్తూ, it's my dream, నువ్వు నా గదిలో ఇలా నా కౌగిట్లో ఉండాలని కొన్నేళ్లుగా ఎదురు చూశాను. ఆ కోరిక ఇప్పుడు నెరవేరింది. I'm so happy అని చెబుతున్న అక్షయ్ మాటలకి భూమిలో ఎలాంటి భావాలు లేవు. అలాగే బొమ్మలా నిలబడింది. నువ్విలా డల్గా ఉండకురా, నాకు నచ్చట్లేదు అంటూ అతని వైపుకు తిప్పుకున్నాడు. ఆమె కళ్ళు కిందకి చూస్తున్నాయి. ఆమె చుబుకం పట్టి పైకంటూ లుకట్ మీ అన్నాడు. కళ్ళు పైకెత్తి చూసింది. ఆమె కళ్ళపై ముద్దు పెట్టాడు అక్షయ్. ఇదిగో ఇప్పుడు ఇలాగే నా కళ్ళలోకి చూస్తూ మాట్లాడాలి. నేను మాట్లాడేటప్పుడు నువ్వు కిందకి చూస్తే నేనేమనుకోవాలి? మాట్లాడవే, ఇలా డల్గా ఉంటే నాకు ఏం నచ్చట్లేదు. మన రూమ్ ఎలా ఉంది అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. బాగుంది అన్నట్లు తలూపింది. సైగలు కాదు, నోటితో చెప్పు అన్నాడు ముందుకు పడ్డ కురులని చెవి వెనక్కి పెడుతూ. చాలా బాగుంది, నీకు నచ్చిందా? నచ్చకపోతే చెప్పు, నీకు నచ్చినట్లుగా ఈ రూమ్ని డిజైన్ చేయిస్తా. పర్వాలేదు, నాకు నచ్చింది, చాలా బాగుంది. అంతలో డోర్ సౌండ్ వినిపిస్తుంటే, హా మామ్, ఫ్రెష్ అయ్యి కిందకి రండి బేటా అనింది వసుంధర. ఓకే మామ్, వస్తున్నాం అన్నాడు. భూమి నువ్వు ఫ్రెష్ అవ్వు అంటూ తనని వాష్రూమ్కి పంపించి అక్షయ్ కూడా మరో వాష్రూమ్కి వెళ్ళాడు. ఇక కాసేపటికి అక్షయ్ ఫ్రెష్ అయ్యి బయటకొచ్చాడు. భూమి ఎంతసేపు, నేను ఆల్రెడీ ఎప్పుడో వచ్చేసాను, నువ్వింకా రావేంటి అంటూ అరుస్తున్నాడు. అక్షయ్ వస్తున్నాను అనింది. కమ్ ఫాస్ట్, నువ్వు రాకపోతే నేనే లోపలికొస్తా. అయిపోయింది వస్తున్నాను అనింది. 5 మినిట్స్ చూశాడు. అయినా రాకపోవడంతో నేనే లోపలికొస్తున్నాను అంటూ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళాడు. ఎదురుగా ఉన్న భూమిని చూసి ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి. గుండెలని చేతులతో కప్పుకొని కళ్ళు కిందకి దించింది భూమి. అక్షయ్ ఆమెను చేరి గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరి మధ్యలో టవల్ అడ్డుగా కనిపిస్తుంటే ఇది అవసరమా అన్నాడు టవల్ని కిందకి లాగుతూ. ప్లీజ్ అనింది. ఏంటి ప్లీజ్? నాకు నిన్ను అలా చూడాలనుంది, టవల్ తీసేసేయ్ అన్నాడు. సిగ్గులేదా, ఎందుకలా మాట్లాడుతున్నావు? నాకు చూపించడం ఇష్టం లేదు. నీకు లేకపోతే నాకేంటి, నాకు చూడాలనుంది, తీసేయ్. సైకో శాడిస్ట్ విధవ, ఎప్పుడు ఎలా ఉంటాడో నాకే తెలియట్లేదు. వింటున్నా మీకేం తెలుస్తుంది? ఆమె టవల్ కట్టుకోవడం, అక్షయ్ డోర్ ఓపెన్ చేయడం ఒకేసారి జరిగాయి. ఏం భూమి, బ్రతిలాడుతున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు?
నాకు నిన్ను అలా చూడాలనుంది. Take off your towel. అయినా నేను వస్తున్నాను అని చెప్పాను కదా, టవల్ ఎందుకు కట్టుకున్నావు అంటున్న అతన్ని వింతగా విచిత్రంగా చూస్తూ, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఇదొక అమ్మాయి శరీరం, బొమ్మ కాదు ఎవడు పడితే వాడు చూడడానికి. ఏంటే ఇక్కడ ఎవడు పడితే వాడు ఎవడున్నాడు? నేనే కదా నీ మొగుణ్ణి. నీ మొగుడికి కూడా చూపించవా? మిస్టర్ అక్షయ్ కుమార్, కట్టుకున్న పెళ్ళామైనా సరే తనకి ఇష్టం ఉంటేనే మొగుడికి చూపిస్తుంది. ఇలా ఇష్టం లేకుండా బలవంతంగా చూస్తానంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. నాకిప్పుడు నా శరీరాన్ని నీకు చూపించాలని లేదు. నా మనసులో స్థానం సంపాదించు, అప్పుడు నా శరీరం ఏంటి, నా మనసు కూడా నీకు ఇస్తాను. ఇప్పుడు నీ మనసు గెలుచుకోవడానికి నేను మంచివాడిని అని ప్రూఫ్ చేసుకోవాలా? నెవర్. నేను నాలాగే ఉంటాను, నటించడం నాకు చేత కాదు. అయినా నిన్ను అలా చూడ్డానికి ముహూర్తాలు కావాలా? నాకెప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు చూస్తాను. తొక్కలో నీ పర్మిషన్ నాకు అనవసరం అంటూ ఆమెకు దూరం జరిగి భూమి ఒంటి మీద ఉన్న టవల్ని లాగుతుండగా కన్నీళ్లతో అతన్ని చూసింది. టవల్ని వదిలి కన్నింగ్ స్మైల్ ఇస్తూ, అబ్బా నువ్వేడుస్తుంటే ఎంత బాగుంటుందో, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. నువ్వు నవ్వుతున్నప్పటికంటే ఏడుస్తున్నప్పుడే చాలా అందంగా ఉంటావు అంటూ అమ్మని కోసం చీర నగలు ఇచ్చి వెళ్ళిపోయింది. త్వరగా బయటకు రా అని చెప్పి వెళ్ళిపోయాడు అక్షయ్. వెళ్తున్న అతన్ని కన్నీళ్లతో చూసి రూమ్కొచ్చింది భూమి. డ్రెస్సింగ్ టేబుల్పై ఉన్న పట్టుచీర నగలు చూసి ఆమె ఫేస్లో ఓ విరక్తి నవ్వు. ఇక చీరని కట్టుకొని నగలు వేసుకుని నుదుటిన చిన్న స్టిక్కర్, దాని కింద కుంకుమ అద్ది అక్కడి నుండి బయటకు వస్తుండగా ఆమె నడుం చుట్టూ రెండు బలమైన చేతులు బిగిశాయి. ఎక్కడికి వెళ్తావు ఇంత అందంగా రెడీ అయ్యి? ఈ చీరలో ఎంత సెక్సీగా ఉన్నావో తెలుసా? చూస్తుంటేనే మూడొస్తుంది. మీ అత్తని శోభనానికి ముహూర్తం పెట్టమని చెప్పు. అర్జెంటుగా నిన్ను నా దాన్ని చేసుకోవాలనిపిస్తోంది అంటూ మల్లెపూలు తీసి ఆమె జుట్టులో పెట్టి గుండె నిండా పీల్చుకున్నాడు అక్షయ్. అతని మాటలకి దూరం జరగాలని చూస్తున్న భూమికి అతని పట్టు నుండి ఇంచు కూడా కదలట్లేదు. ఎక్కడికి పోతావు బ్యూటీ, నా నుండి తప్పించుకోలేవు అంటూ ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ గట్టిగా టై చేసి వీపుపై ముద్దు పెట్టాడు. ఒళ్ళు జల్లుమంది ఆమెకి. ఆమెను అతని వైపుకు తిప్పుకొని సింధూరం తీసి నుదుటిన అద్దాడు అక్షయ్. తలెత్తి అతని కళ్ళలోకి చూసింది భూమి. నువ్విలా చూస్తుంటే చాలా బాగున్నావు, నీ కళ్ళు ఇంకా ఇంకా బాగున్నాయి అంటూ పెదవులపై చిన్నగా పెక్కిచ్చి నుదుటిన మొద్దు పెట్టి, నీ పెదాలు చాలా టెంప్టింగ్గా ఉన్నాయి, వచ్చాక చెబుతా, ఇప్పుడు డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, నీ మేకప్ చెదిరిపోతే మామ్ నన్ను తిడుతుంది, పద అంటూ ఆమెను తీసుకుని కిందకొచ్చాడు అక్షయ్.
నేను చెప్పిన విషయాన్ని మా మామ్ని అడుగు భూమి, నీ నుండి ఒక్క క్షణం ఎడబాటు కూడా భరించలేకపోతున్నాను అన్నాడు కన్ను కొట్టి. అసలు అలా ఎలా అడుగుతారు? వీడికేమైనా పిచ్చా? ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఛీ అని లోపల తిట్టుకొని వసుంధర భూమిని కిచెన్లోకి తీసుకెళ్లడంతో తనతో పాటు వెళ్ళింది. అమ్మవారికి చక్కెర పొంగలి చేయమ్మా అంటూ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దగ్గర పెట్టింది వసుంధర. ఇక స్వీట్ చేయడం స్టార్ట్ చేసింది భూమి. మీ పెళ్ళి ఎప్పుడు జరిగిందమ్మా? అసలు నా కొడుకు నాకు చెప్పకుండా పెళ్ళి ఎలా చేసుకున్నాడు? ఇన్ని రోజులు మీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నావా? మీ పెళ్లి జరిగి నెలలు గడుస్తున్నాయా లేక సంవత్సరాలా అని ప్రశ్నల వర్షం కురిపిస్తున్న వసుంధరని తల తిప్పి చూసి సంవత్సరాలనిది. ఏంటి సంవత్సరాలు గడిచాయా? ఇన్నేళ్ల కాలంలో ఒక్కరోజు కూడా నువ్వెక్కడా కనిపించలేదు, వాడు కూడా ఎప్పుడూ చెప్పలేదే. ఇన్నేళ్లుగా ఎక్కడికి వెళ్ళావు? యుఎస్ వెళ్ళాను ఆంటీ. ఆంటీ ఏంటమ్మా, చక్కగా అత్తయ్య అని పిలు. నువ్వు భూమి కంపెనీ సీఈఓ అంట కదా, చాలా గ్రేట్ తల్లి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయ్యుండి చాలా కష్టపడి సీఈఓ అయినందుకు thank you అత్తయ్య, ఎంత చక్కగా పిలుస్తున్నావో అని మెటికలు విరిచింది. ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు భూమి, నా దిష్టి తగిలేలా ఉంది అంటూ కాటికి తీసి చెంపకి పెట్టింది. ఇక మాటలో స్వీట్ చేయడం కూడా పూర్తవడంతో ఒక బౌల్లో తీసుకుని పూజ గదిలోకి వెళ్ళి దేవుడికి దీపం పెట్టి నైవేద్యం సమర్పించింది. ఇక కొత్త దంపతులు దేవుడికి నమస్కారం చేసుకొని బయటకు వచ్చారు. మొదటగా అక్షయ్కి స్వీట్ తినిపించమని చెప్పడంతో స్పూన్ తీసి నోట్లో పెడుతున్న భూమి చెయ్యి పట్టుకున్నాడు అక్షయ్. నీకు నాకు మధ్యలో ఎవరు ఉండకూడదు, ఈ స్పూన్ కూడా తీసి పక్కన పడేసేయ్ అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఆ స్పూన్ తీసి పక్కన పెట్టి చేతితో స్వీట్ తీసి అక్షయ్ నోట్లో పెట్టింది. ఆమె వేళ్ళని పూర్తిగా లిక్ చేస్తూ సో స్వీట్ అన్నాడు ఆమె కళ్ళలోకి ఇంటెన్స్డ్గా చూస్తూ. అక్కడున్న అఖిల, వసుంధర, హో అన్నయ్య వదిన చాలా లక్కీ, how sweet వదిన, మీ ఇద్దరి జంట చాలా అందంగా ఉంది అంటూ ఒకరికి ఒకరు తినిపించుకుంటున్న ఫొటోస్ ఆమె మొబైల్లో క్లిక్ మనిపించింది. అక్షయ్ వాళ్ళు చూస్తుండగానే భూమి పెదవులకి అంటిన స్వీట్ని నాలుకతో లిక్ చేశాడు. హో అంటూ అరిచింది అఖిల. భూమి ఇబ్బందిగా కదిలింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.